హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Srikaaram. మేం చేసిన వీడియోస్కి మీరు ఇచ్చిన సపోర్ట్ చూసి చాలా ఆనందంగా ఉంది. ఇలాగే మీ సపోర్ట్ ఎల్లప్పుడూ మా ఛానల్కి ఉండాలని కోరుకుంటూ ఈరోజు మేం చేస్తున్న వీడియో ఏమిటంటే PRUDHULAGIRI క్షేత్రంలో జరిగిన తిరునాళ్ళకు సంబంధించి చివరి వీడియోగా కొన్ని ఫొటోస్ని, కొన్ని వీడియోస్ని మీకు చూపించబోతున్నాం. వీడియోని చూసేద్దామా మరి?
నృసింహుడు కంభమున వెడలే, కదిరి నృసింహుడు కంభమున వెడలే, విదితముగా సేవింపరమునులు, విదితముగా సేవింపరమునులు, కదిరి నృసింహుడు కంభమున వెడలే. పాలలోచనము భయదోగ్రముఖము జ్వాలామయ కేసరములును, పాలలోచనము భయదోగ్రముఖము జ్వాలామయ కేసరములును, కాలరౌద్ర సంఘటిత దంతములు, కాలరౌద్ర సంఘటిత దంతములు హేలాగతి ధరించుక నిలిచే కదిరి నృసింహుడు కంబమున వెడలే. ముడివడు బొమ్మలు ముంచిన ఊర్పులు గడగడ నదరడి కటములును, ముడివడు బొమ్మలు ముంచిన ఊర్పులు గడగడ నదరడి కదరములు, నిడుదనాలికయు నిక్కు కర్ణములు, నిడుదనాలికయు నిక్కు కర్ణములు అడియాలపు రూపై వెలసే కదిరి నరసింహుడు, కదిరి నృసింహుడు కంభమున వెడలే. విదితముగా సేవింపరమునులు కదిరి నృసింహుడు. సకలాయుధములు సహస్రభుజములు వికటన కంబులు వెసభూని, సకలాయుధములు సహస్రభుజములు వికటన కంబులు వెసభూని, వెకలియగుచు శ్రీ వెంకటేశ్వరుడు, వెకలియగుచు శ్రీ వెంకటేశ్వరుడు ప్రకటపు దుష్టుల భంజింపనిదివో కదిరి నృసింహుడు, కదిరి నృసింహుడు కంభమున వెడలే.
కదిరి నృసింహుడు లక్ష్మీ నృసింహుడు పొదిలి నృసింహుడు పృథిలి నృసింహుడు కంబమున వెడలే. విదితముగా సేవింపరమునులు విదితముగా సేవింపరమునులు కదిరి నృసింహుడు లక్ష్మీ నృసింహుడు పృథిల నృసింహుడు లక్ష్మీ నృసింహుడు విదితముగా సేవింపరమునులు లక్ష్మీ నృసింహుడు.
లింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం దేవగణార్చితసేవితలింగం భావై భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం సురగురుసురవరపూజితలింగం సురవరపుష్పసదార్చితలింగం పరమపరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఇది శ్రీశంకర భగవత్పాదకృతం లింగాష్టకం సంపూర్ణం.
నెక్స్ట్ వైష్ణవి సాహితి.
అందరూ ఒక్కసారి పదకొండు సార్లు ఓం నమః శివాయ చేయండి.
మాయా మృత్యవే స్వాహా విష్ణుర్మే మృత్యుర్మే పాహి.
వైశ్వదేవశ్చ మే మరుత్వీయాశ్చ మే మాహేంద్రశ్చ
సావిత్రశ్చ మే సారస్వతశ్చ మే పౌష్ణశ్చ మే
చత్వారింశశ్చ మే చత్వారింశశ్చ మే వాయశ్చ ప్రథమశ్చ క్రతుశ్చ సమశ్చ మూర్ధాచ
దేవదేవం భజే దివ్య ప్రభావం. దేవదేవం భజే దివ్య ప్రభావం. రావణాసురవైరి రావణాసురవైరి రఘుపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. రాజవరశేఖరం రవికులసుధాకరం రాజవరశేఖరం రవికులసుధాకరం ఆజానుబాహుం నీలాభ్రకాయం రాజారికోదండ రాజదీక్షాగురుం రాజారికోదండ రాజదీక్షాగురుం రాజీవలోచనం రామచంద్రం భజే దేవదేవం భజే దివ్య ప్రభావం. రావణాసురవైరి రఘుపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. పంకజాసన వినుత పరమనారాయణం పంకజాసన వినుత పరమనారాయణం శంకరార్చిత జనక చపదళనం లంకా విశోషణం లలిత విభీషణం లంకా విశోషణం లలిత విభీషణం వెంకటేశం సాధు విబుధ వినుతం వెంకటేశం సాధు విబుధ వినుతం. దేవదేవం భజే దివ్య ప్రభావం రావణాసురవైరి రఘుపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం దేవదేవం భజే దివ్య ప్రభావం దివ్య ప్రభావం.
సుందరి గైకొనుమ హారతి బాలా త్రిపుర సుందరి గైకొనుమ హారతి. జాలలోన జాలలా దారి చూపుమా, జాలలోన జాలలా దారి చూపుమా. సుందరాంగి అందరు సాటిదారుగా, సుందరాంగి అందరు మీ సాటిదారుగా. మందముగా తీర్చుమంటే, మందముగా తీర్చుమంటే. బలా త్రిపుర సుందరి గైకొనుమ హారతి, బలా త్రిపుర సుందరి గైకొనుమ హారతి. ఐం హ్రీం శ్రీ అనుచు మదిని తలచుచుంటిని, ఐం హ్రీం శ్రీ అనుచు మదిని తలచుచుంటిని. ఆపదుల పాపమా అతియ సుందరి, ఆపదుల పాపమా సుందరి. బాలా త్రిపుర సుందరి గైకొనుమ హారతి, బాలా త్రిపుర సుందరి గైకొనుమ హారతి. జాలలోన జాలమలాగా జాలలోన జాలమలాగా చూపుమా. సుందరాంగి అందరు మీ సుందరాంగి ఎన్నడు
నెక్స్ట్
మందముగా కూర్చుమంటిని. సందేహంబు మందముగా కూర్చుమంటిని.
గట్టిగా. గట్టిగా. గట్టిగా.
శివోహం శివోహం న మే ద్వేషరాగో న మే లోభమోహో మదో నైవ మే నైవ మాత్సర్యభావః న ధర్మో న చార్థో న కామో న మోక్షః చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం.
ఓం
మంత్రో న తీర్థం న వేదాన యజ్ఞః అహం భోజనం నైవ భోజ్యం న భోక్త చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం. న మృత్యుర్న శంకా న మే జాతి భేదః పితా నైవ మే నైవ మాతా న జన్మ న బంధుర్న మిత్రం గురుర్నైవ శిష్యః చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం.
పంపించాను నేను ఆపేస్తాను. వైషుకి ఏదో వచ్చింది అలాగా పేపర్లో చూస్తుంది. ఎందుకు అది పేపర్లో చూసినా అన్నీ రావు దానికి ఏం.
అహం నిర్వికల్పో నిరాకారరూపో విభుత్వాచ్చ సర్వత్ర సర్వేంద్రియాణాం న చాసంగతం నైవ ముక్తిర్న బంధః చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం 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 శివోహం.
చూసారు కదండి మా వీడియోని. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆగండి ఆగండి, వ్యూవర్స్ అంతా చాలా బాగా మా వీడియోస్కి సపోర్ట్ చేస్తూ అందరూ చూడడం జరుగుతుంది. కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదండి. సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. అందరికీ నమస్కారం.